పహల్గాం ఉగ్రదాడి దర్యాప్తునకు అడుగడుగునా ఆటంకాలు ఎదురవుతున్నట్లు తెలుస్తోంది. మరీ ముఖ్యంగా తప్పుడు ప్రచారాలు అధికారులను ముప్పు తిప్పలు పెడుతున్నాయి. ఆన్లైన్, ఆఫ్లైన్లో జరుగుతున్న తప్పుడు ప్రచారాలు ఉగ్రదాడి దర్యాప్తునకు ఆటంకాలు సృష్టిస్తున్నాయి. ఇప్పటివరకు జాతీయ దర్యాప్తు సంస్థ NIAకు దాదాపు రెండు వందలకు పైగా ఫేక్ సవాళ్లు ఎదురైనట్లుగా కీలకంగా తెలుస్తోంది. ఇన్ఫ్లుయెన్సర్లు, పాక్ కేంద్రంగా పుట్టుకొస్తున్న తప్పుడు సమాచారాలు ఇందులో అధికంగా ఉన్నాయి. వీటి కారణంగానే దర్యాప్తు ఆలస్యమవుతోందని అధికారులు తెలిపారు. ప్రత్యేకించి త్రీ డి క్రైమ్ సీన్ మ్యాపింగ్కు ఇవి అడ్డంకిగా మారినట్లు తెలుస్తోంది. ఇటీవల ఇద్దరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు వ్యూవర్షిప్ను పెంచుకునేందుకు శ్రీనగర్కు వచ్చి తప్పుడు ప్రచారం చేసినట్లు తెలుస్తోంది. వీరిలో ఒకరు టాక్సీ డ్రైవర్ ఇంటర్వ్యూను ఉద్దేశపూర్వకంగా ట్యాంపరింగ్ చేసినట్లు సమాచారం. బీహార్కు చెందిన మరో ఇన్ఫ్లుయెన్సర్ శ్రీనగర్ లాల్ చౌక్ దగ్గర ఉద్దేశపూర్వకంగా ఓ వర్గాన్ని రెచ్చగొట్టాడు. మరో సోషల్ మీడియా నిర్వాహకుడు సోన్మార్గ్ ప్రాంతాన్నే పహల్గామ్గా చూపించాడు. మరోవైపు పాక్ నిర్వహిస్తున్న ఫేక్ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ కూడా బలంగా పనిచేస్తోంది. దర్యాప్తు అధికారులకు తప్పుడు లీడ్లు ఇవ్వడం వంటివి జరుగుతున్నాయి. తప్పుడు కాల్స్ రావడం, ఎవరిని పడితే వారిని అనుమానితులుగా పేర్కొనడం, డీప్ ఫేక్ వీడియోలు, బాధితులను కించపరిచేలా క్లిప్లు పెట్టడం, మతాల మధ్య చిచ్చు పెట్టడం వంటివి దర్యాప్తు బృందాలకు చాలా ఆటంకాలను సృష్టిస్తున్నాయి. భారత సైన్యం ఆపరేషన్లో భాగంగా పాలు పాలు అంటూ కూడా I mean భారత సైన్యం ఆపరేషన్లో లోపాలు అంటూ కూడా పాక్ సోషల్ మీడియా ఖాతాలు తప్పుడు పత్రాలను ప్రపంచంలోకి తీసుకొచ్చాయి. ఇక వీటిని పిఐబి ఫ్యాక్ట్ చెకింగ్తో అడ్డుకుంది. ఇక పహల్గాం దాడికి బాధ్యులను చేస్తూ లెఫ్టినెంట్ జనరల్ సుచింద్ర కుమార్ను డిస్మిస్ చేసినట్లుగా ప్రచారం జరిగింది. ఇక ఆర్మీ ఆధునీకరణకు రోజుకు రూపాయి చొప్పున కోరుతూ ఓ వాట్సాప్ మెసేజ్ వైరల్గా మారింది. సరిహద్దుల్లో షెల్లింగ్, కార్చిచ్చుకు సంబంధించిన పాత వీడియోలను కూడా ఇప్పుడు ప్రచారంలోకి తెస్తున్నారు. పాక్కు చెందిన డాన్ న్యూస్ అలాగే ఏఆర్వై న్యూస్ వంటివి పహల్గాం దాడిని భారతే చేయించిందనే ప్రచారం మొదలుపెట్టాయి. ఇక పహల్గాం ఉగ్రదాడిపై హోంశాఖకు ఎన్ఐఏ నివేదిక ఇవ్వనుంది. ఇప్పటికే తొంభై మంది ఓవర్ గ్రౌండ్ వర్కర్లపై కేసులు నమోదు చేసింది. ఇప్పటి వరకు మూడు వేల మందిని విచారించింది. వందకు పైగా ప్రాంతాల్లో సోదాలు చేపట్టింది. పహల్గాం ఉగ్రదాడిపై ఎన్ఐఏ ముమ్మర దర్యాప్తు చేస్తోంది. బైసారన్ మైదాన ప్రాంతాలకు కదిలిన ఎన్ఐఏ దళాలు దాడి ఏ కోణంలో జరిగింది, ఉగ్రవాదులు ఎక్కడి నుంచి తరలివచ్చారన్న దానిపై ఆరా తీశాయి. మధ్యలో ఎటువంటి ఆధారాలు ఏమైనా మిగిల్చారా అనే కోణంలోనూ దర్యాప్తు సాగించింది.